యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం ఈరోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందన మరణలు తెలుపుతూ నవంబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ఎబ్రిల్కు రాసిన పత్రిక అధ్యాయము ముప్పై ఐదవ వచనం కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టుకుడి దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అమేన్ ప్రేమైన దేవుని జనాంగమా ఏదైనా శ్రమ కష్టము ఆపద అవమానము నింద లేమి ఇటువంటివి ఏవైనా ఎదురైనా ధైర్యం కోల్పోతాం ప్రార్థన చేసుకోవాలని దేవుని మీద భారం వేయాలని తలంపు రాదు ఉండదు అందుకే ధైర్యం కలిగి దేవునిపై భారం వేసి ప్రార్థించండి చింతలన్నీ ఆయన మీద వేసి భారం దింపుకుని ఆయన ఇచ్చే గొప్ప బహుమానంతో ఇతరుల యందు సంఘం యందు సాక్షులుముగా దేవుని సన్నిధిలో మృక్కుబళ్ళును కృతజ్ఞత అర్పణలను చెల్లించుకునే గొప్ప ధన్యత యేసుక్రీస్తు నామమున కలుగునుగాక ఐ మెయిన్ విజ్ఞాపన ప్రార్థన ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలను నీ సముఖమున నీ బిడ్డల తరపున ప్రార్థన చేయడానికి మాకిచ్చిన ఈ సదావకాశం నిమిత్తం వందనములు చెల్లిస్తున్నాము నీ సన్నిధిలో వేడుకునే శక్తిని మా ఎల్లరకు అనుగ్రహించినావు నీవు ఆలకించి వర్ధిళ్ళ చేస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నేటి దిన వాగ్దానం ద్వారా మేము పొందిన దీవెనలను ఇతరులకు సహాయం చేసే విధముగా నీ ప్రేమను స్వరూపం దేలులు చేయమని హెచ్చరించిన తండ్రి నీకు స్తోత్రములు ఇంటి మేలులు చేయుటయందు విసుగక నీ జీవ మార్గంలో పయనించి నీ యందు భయభక్తులు కలిగి కావలసిన వారికి ఉపకారములు చేయగల శక్తిని మా ఎల్లరికూ అనుగ్రహించము గల్భ దేశాల్లో ఇతర దేశాల్లో ఒంటరిగా ఉండి వేదన పడుతున్న ప్రతి బిడ్డకు స్వాంతన చేకూర్చుము వారి సంపదలను హెచ్చింప చెయ్యము ఇండియాలో ఉన్న వారి కుటుంబం ఆశీర్వదించుము వారందరిపై నీ కరుణా కటాక్షములను కుమరించుము ఆరోగ్యం ఆయుష్ క్షేమం ఇచ్చి వర్దల చేయము ఇప్పుడు మేము ఏ అంశాలు అయితే నీ పాదముల చెంత పెట్టుచున్నామో అవన్నీ ఈరోజు అరవదంతులుగా నూరంతులుగా సఫలపరిచి ఫలింపచేసే సాక్షులుగా నిలిపి ఆనందపరిచి అభిషేకించుము మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మరపెట్టుచున్నాము తండ్రి వారి సహోదరి మూడేళ్ల కుమార్తె నవీన్ సత్యకు బ్లడ్ క్యాన్సర్ అని దురాత్మ శక్తి వేధిస్తుండగా ప్రభువ నీ రక్తంతో ఆ బిడ్డను నిలవెల్లా కడిగివేయము ఆ రోగము నుండి విడుదల దయచేసి స్వస్థపరిచి వారిని సాక్షులుగా నిలుపుము వారికి నీ ధైర్యం అనుగ్రహించి నా బిడ్డకు దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తాడని విశ్వాసమును దయచేయము ఆ బిడ్డను నీ కవుగిట్లో బంధించి కాపుదల ఇచ్చి సంరక్షించుము చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింపచేయము రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము ఉద్యోగంలో తోడయుండుము గర్భఫలమును అనుగ్రహించుము పిలారి గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుటుంబం అంతటినీ సంపూర్ణంగా ఆశీర్వదించుము నీ విశ్వాసంలో ఎదుగుదల దయచేయము మాల సుజాత గారి కుమార్తె సుచిత్రకి మంచి ఉద్యోగం దయచేసి గొప్ప మేలులతో నింపుము వారి కుటుంబాన్ని ఆశీర్వదించుము చౌత జగదీశ్ గారి కుటుంబం దీవించుము సాతునూరి రవి గారి కొరకు వారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము వారికున్న అప్పులను నీ ఎదుట మొదలుపెట్టి ఉండగా నీవే వాటిని సంపూర్ణంగా తీసివేసి అప్పించవారిగా నీ వాక్యవాగ్దానం నెరవేర్చుము ప్రతి చిన్న బిడ్డలు చదువు విషయంలో ప్రార్థించమని విజ్ఞాపన ప్రార్థన చేసి ఉండగా నీ ప్రియ చిన్న బిడ్డలందరికీ ఆరోగ్యం ఇచ్చి స్వస్థతలు జ్ఞానంతో నింపి నడిపించి ఆశీర్వదించుము ఏలిశెట్టి ప్రభాకర్ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము వారి కుమారుడికి మంచి ఆరోగ్యం ఇమ్మని వేడుకుంటున్నాము మా పరిచర్యలోని ఆత్మ కుమారిం కొరకు వారు ప్రార్థించు చుండగా వారి ప్రార్థన ఆలకించి ఈ పరిచర్యని రెండవ రాకడ వరకు కొనసాగించుము కోటేశ్వర చిన్నిగారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాము వారి దీర్ఘాంశంలన్నీ కూడా త్వరత నీవే నెరవేర్చి వారికి స్వంతన చేకూర్చుము వారి పాప నాగభవానికి ఉద్యోగం దయచేసి గొప్ప సాక్షులుగా నిలుపుము ప్రతిపండి బ్రహ్మంగారు నిమిత్తం ప్రార్థన ప్రార్థించుచున్నాము వారి బిడ్డలను విద్యలో ఉన్నతమైన స్థితికి నడిపించి మంచి ఉద్యోగంను దయచేసి నేమే వారి కుటుంబమునకు ఉన్నత స్థితిని దయచేయము వారి వ్యాపారంలో అభివృద్ధి చేయము అప్పులను తీర్చి నేను నామమున అప్పించివాడిగా చేయము షేక్ రజియా గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము సహోదరి అన్ని అంశముల కొరకు నీ మీదే ఆధారపడి ఉండగా వారి విశ్వాసమును నీవే చూచి వారి అంశములను నెరవేర్చుము కబీర్ ఫ్యామిలీ రక్షణ కోసం అప్పులు కోర్టు వాయిద్యములు విడుదల నూతన వ్యాపారములకు మార్గము తెరుచుట వారి కుటుంబంలో ఉద్యోగములు వీటన్నిటిని సమర్పించి ఉండగా వారికి కావలసిన సంపూర్ణంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం పు రాధా సత్యం గారి బిడ్డల కొరకు వారి కుటుంబం కొరకు వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయుచున్నాము వారి సర్వ అంశముల కొరకు వేడుకుంటున్నాము ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కలు చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము అన్నింట విజయం విజయం దయచేయము నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు రోజు వింటున్నా నీ ప్రియబిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు కావున వారందరినీ నిండుగా నిండుగా దీవెన్లు దీవెన్లు వర్షం కుమరించము అలవ శరత్ బాబు గారిని కర్ర జ్యోతి గారిని గూది వినోద్ గారిని ఆర్కే టి కుమార్ గారిని దారా మనోహర్ గారిని ఎస్ రామకృష్ణ గారిని మరలపాటి హైమావతి గారిని రాఘవేంద్ర మందు గారిని లల్లి సుజాత గారిని నాగేంద్ర కుమార్ గారిని దీపల గిరి గారిని చిలక రామకృష్ణ గారిని రాజకుమార్ గారిని అనిల్ కుమార్ గారిని బూడిది లీలావతి గారిని ఆదిమాలపు ఝాన్సీ గారిని జీకే జ్యోతి గారిని శేషు గారిని ముల్లంగి ప్రవీణ గారిని సిహెచ్ దేవి గారిని కందుల లక్ష్మి గారిని వసంత చిన్నబాబు గారిని రాజేష్ గారిని మందిన్న ధనలక్ష్మి గారిని అశోక్ బాబు గారిని వారిని వారి కుటుంబంలో నీ చేతులకు అప్ప అప్పగించుకుంటున్నాము ద్వారా మేము నూరంతల ఫలమును నీ నుండి పొందగల స్థితిలో నడపమని వేడుకునిచున్నాము ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు వివాహ దినోత్సవాలు శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలకు ఆశీర్వాదాలు కుమరించి ఇది నింపుము ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాధారణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము దుఃఖములోను విచారంలోనూ ఆపదలోను అప్పుల్లోనూ ఉన్న వీళ్ళందరినీ కూడా ప్రభు నీవే శాంతి చేకూర్చి ధైర్యం ఇచ్చి చేయి పట్టుకుని పైకి లేపుము ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వద్దలింపచేయము ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే తండ్రి కుమారరిశుద్ధాత్మ త్రి ఏక దేవుని నామంన ఆయన నిత్యము నడిపించు క్షమకాలమున తృప్తిపరిచి ఎముకులను బలపరిచి నీరు కట్టిన తోటవలే ఎప్పుడును ఉగుకుచుండు నీటి ఊట వలె చేయును చెయ్యనుగాక ఆమెన్ ఇట్ల దేవుని పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ అందరికీ మరణాత but i